బాగా కడుపు మండిపోతుందిరా.
ఈ కూటమి ప్రభుత్వం చేసే మంచి చూశానా?
అది కాదురా, ఆకలేస్తా ఉంది.
అన్న
ఇక్కడ ఎక్కడైనా హోటల్ ఉంటే చెప్పరా.
పక్కనే ఉందలే నన్ను కూర్చో. అన్నా అన్న తినండి
అరే పప్పు అదిరిపోయిందిరా, సాంబార్ కూడా దుర్రేయచ్చు, చాలా బాగుందిరా.
అన్న. అన్న అధికారంలో ఉన్నప్పుడు బాగా డబ్బు తిన్నట్టున్నావు అన్న, అన్నం అసలు తిన్నట్టు లేదన్నా. తినన్నా తినొచ్చు తిన్నాను.
ఏ హోటల్ నుంచి తెచ్చావురా, ఎంత బాగుంది?
పేదోడు ఫైవ్ స్టార్ హోటల్ అని పక్కనే ఉందన్న.
ఎంత రేట్ ఎంత?
ఫైవ్ రూపీస్ అన్న, ఫైవ్ రూపీస్.
ఏది మన పేటిఎం బ్యాచ్కి ఐదు రూపాయలు ఇష్టం అంతే కదా.
ఈ మధ్యకాలంలో మన పేటిఎం బ్యాచ్ కూడా అక్కడే తింటుందన్న.
ఆ హోటల్ పేరేంటి?
అన్నా క్యాంటీన్ అన్న. గుర్తొచ్చిందన్న, మీరు అధికారంలో ఉన్నప్పుడు కూల్చేశారే ఆ క్యాంటీన్లు అన్న. ఇంత మంచి ఫుడ్ని బాగోలేదని ప్రచారం చేస్తున్నారు, కరెక్ట్ కాదు కదన్నా.
చేయాలి, లేకపోతే మన పార్టీ మిగలదు.
అంతేలే అన్న, నువ్వు పీకిందేం లేదుగా, ఫేక్ ప్రచారం తప్ప.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సాక్షి టీవీ లైవ్ చూస్తుండగా అసెంబ్లీ సాక్షిగా నేను చెప్పింది నిజం చేసి చూపించాను. Why not one seventy five.
బయట చెప్తే చెప్పుతో కొడతారు.
ఈ పెద్ద మనిషి మాట్లాడుతున్నారు, మేమేదో ముంబై హీరోయిన్ టచ్ చేశామని. ఎందుకని మేము టచ్ చేస్తాం, అది మా హక్కు. మొన్నే సజ్జలకు కూడా చెప్పాను, మీరు బాలీవుడ్ లోనే ఆగిపోవద్దు, హాలీవుడ్ కూడా టచ్ చేయండి అని.
ఆపరా బాబు,
ఓయ్ ఏంటి అతను అతను చీఫ్ మినిస్టర్ అంటాడేంటి? పదకొండు వచ్చింది, ప్రతిపక్ష హోదా కూడా లేదు.
అసెంబ్లీకి పోడు, ఇదే అసెంబ్లీ అనుకొని ఆయనే సీఎం అనుకొని రోజు అలా ఇమాజినేషన్లో ఉంటాడు.
పిచ్చోడు గురించి ఎంటమే కానీ చూడటం ఇదే ఫస్ట్ టైము.
జల్దీ ఫినిష్ చేయండి, ఇక్కడ సైకో సావ తప్పుతున్నాడు నన్ను.
హలో, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఆర్ట్ డైరెక్టర్తో సెట్ వేస్తున్నాము, Assembly set.
ఎందుకు? ఏ సెట్టు? Assembly set వేయటమేంట్రా బాబు?
దీనికే ఇంత షాక్ అయితే అక్కడ స్పీకర్ క్యారెక్టర్లు ఉంటాయి, ఎమ్మెల్యే క్యారెక్టర్లు ఉంటాయి, మొత్తం అసెంబ్లీ దింపేస్తున్నాము.
నెక్స్ట్ వీక్ కల్లా షెట్ రెడీగా ఉండాలి. నేను చాలా ఫ్లోలో ఉన్నాను, వెళ్ళొచ్చా అధ్యక్ష?
అధికారంలోకి రాగానే చెప్పినట్టుగానే మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేశాం.
అదే మన ప్రభుత్వంలో,
వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగేళ్ళు పట్టింది.
విజయవాడ వరదల వల్ల నీళ్ళలో ఇబ్బంది పడ్డ ప్రజల్ని కాపాడి సాయం చేశాం.
అదే మనం ఏం చేసాంరా
గెలిపించిన జనాల్ని నిలువునా ముంచేశాం.
ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసేసి వాళ్ళ సొంత భూమిని మళ్ళీ వాళ్ళ చేతిలో భద్రంగా పెట్టాం.
మన ప్రభుత్వంలో రా.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి పేదోడి చేతుల్లోంచి వాడి భూములు లాక్కున్నాం.
ఒక్క రాష్ట్రానికి ఒకటే రాజధాని. ఈరోజు మా రాజధాని అమరావతి అని గర్వంగా అరిచి మరీ చెప్పుకుంటున్నాం.
అదే మన ప్రభుత్వంలో రా.
అడిగిన రాజధాని ఏదో చెప్పలేని పరిస్థితి.
అధికారంలోకి రాగానే పెట్టుబడి పెట్టడానికి పెద్ద పెద్ద కంపెనీలే వస్తున్నాయి.
అదే మన ప్రభుత్వం రా.
కమిషన్లు కక్కుర్తిపడి పెట్టిన కంపెనీలు కూడా పెట్టే పేడ చదువుకొని వెళ్ళిపోయేలా చేసాం.
మొత్తానికి మన టైం బాగాలేదురా.
టైం పదకొండు అవుతుందన్నా, అందుకే బాగోలేదు.
నానా వాళ్ళు వస్తున్నారన్నా.
ఎవర్రా మన పేరేం బేచా?
కాదన్నా, కార్యకర్తలన్నా.
ఇసుక మాఫియా చేసి దాంట్లో కోట్లు తిన్నాం, సరే నీ బతుకంతే అని అనుకున్నాం. ఎర్రచందనం సప్లై చేసి దాంట్లో కూడా తిన్నాం, సర్లే నీ బతుకంతే అని అనుకున్నాం. గంజాయి విచ్చలవిడిగా అమ్మి దాంట్లో కూడా కోట్లు తిన్నాం, సరే నీ బతుకంతే అని అనుకున్నాం. మద్యంలో చీప్ బ్రాండ్లు అమ్మి దాంట్లో కూడా కోట్లు తిన్నాం, సరే నీ బతుకంతే అని అనుకున్నాం. కానీ మా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లడ్డుని అపవిత్రం చేస్తావా? అసలు నువ్వు ఎందుకు బతుకుతున్నావు అని అనిపిస్తుంది నీకు. అనిపిస్తుందా?
మన పార్టీ అయి ఉండి మీరు.
ఏ నీ పార్టీ ఎంతయ్యా? మా హిందూ మతం ధర్మం భక్తి జోలికి వస్తే ఎవరినైనా వదిలిపెట్టేదే లేదు.
అరే సుబ్బారెడ్డి.
అంటే సూపర్ స్వామి అన్న.